ఓం నమో వెంకటేశాయ. నేను రే రోజు రోజు గంట గంటకు వచ్చే అప్డేట్స్ అన్నీ ఒక్క వీడియోలోనే పెడుతున్నాను. ఎందుకు అని అంటే మరి చిన్న చిన్న వీడియోస్ అవుతున్నవి కాబట్టి ఒక్క వీడియోలోనే ఒక రోజు వచ్చే అప్డేట్స్ అన్నీ కంప్లీట్గా పెట్టేస్తున్నాను. ఎప్పటికప్పుడు రెండు గంటలకు ఒకసారి, గంటకు ఒకసారి వచ్చేదన్నమాట. సో ఇప్పుడు వచ్చిన విషయం ఏంటంటే, హనుమంత వాహనంపై భక్తులకు దర్శనమిచ్చిన గోవిందరాజస్వామి ఇది అన్నమాట. తిరుమల తిరుపతి గోవిందరాజస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా మంగళవారం ఉదయం గోవిందరాజస్వామి హనుమంత వాహనంపై మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా స్వామిని దర్శించుకునేందుకు నగర ప్రజలు పెద్ద సంఖ్యలో రోడ్డు మీదికి వచ్చారు. కాగా బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం సాయంత్రం గరుడ సేవ నిర్వహించారు. గరుడ సేవ ఆలయాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. అనంతరం గరుడ వాహనంపై గోవిందరాజస్వామి విహరిస్తూ భక్తులను కటాక్షించారు. గరుడ వాహనంపై నాలుగు మాడవీధులలో విహరించిన స్వామివారిని చూసి భక్తులు ఆనంద పరవశులయ్యారు. మరోవైపు గరుడ సేవ సందర్భంగా ఏనుగులు, గుర్రాలు, నృత్య బృందాలు, కోలాటాలు, కళాకారుల ప్రదర్శనలు ఊరేగింపును మరింత వేడుకగా మార్చేశాయి. గోవిందరాజస్వామి గరుడ వాహన సేవను తిలకించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. మరోవైపు గోవిందరాజస్వామి గరుడ సేవను పురస్కరించుకొని తిరుమల శ్రీవారి కానుకగా పది లక్షల విలువైన ఆభరణాలు సమర్పించారు. తన సోదరుడు అయిన గోవిందరాజుకి తిరుమల శ్రీవారి పది లక్షల విలువ చేసే మూడు ఆభరణాలు, వజ్రపు పొగులు, లక్ష్మీ కాసుమాల, తెల్ల రాళ్ల పతకాన్ని బహూకరించినట్టు టీటీడీ ఈవో ధర్మారెడ్డి తెలిపారు.